హాయ్ అండి, welcome to Masth Fashion Guru. So ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మంచి TFH branded designer sari collection అండి. భలే ఉంది శారీ మాత్రం, సూపర్ ఉంది మేడం. కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ డ్యూయల్ టోన్ షేడ్ అయితే వచ్చింది. వీవింగ్ మిస్టేక్స్లోనే వస్తాయండి, బట్ మ్యాక్సిమం అయితే రావు. ఇంకేదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. సో మంచి ప్రొడక్ట్ అండి. మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. షాప్ అడ్రస్ కావాలనుకుంటే వాట్సాప్లో మాకు ఒకసారి మెసేజ్ చేయండి, లొకేషన్ అయితే సెండ్ చేస్తాను. శారీ అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వావ్, బ్లౌజ్ కూడా మంచి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి. ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి మేడం. ఇది ఈ శారీ మినిమం 5000 రూపీస్ అయితే తక్కువ ఉండదు. TFH branded అని కొట్టండి, మీకు క్లియర్గా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. పళ్ళు, బ్లౌజ్, ఎవ్రీథింగ్ చూసారు కదా, సూపర్ ఓ సూపర్ మేడం. ఓన్లీ ఈ sari cost just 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 1500 free shipping అయితే వచ్చేస్తుంది. మంచి ఎక్స్పెన్సివ్ పీస్ అండి, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ మేడం, ఇంకొక బ్యూటిఫుల్ అండ్ గార్జియస్ పీస్. ఇది కూడా చాలా బాగుంటుంది. టోటల్గా హెవీ హెవీ వర్క్ అండి, complete heavy work, full party wear work అండి. కలర్ అయితే మంచి నేవీ బ్లూ కలర్ కాంబినేషను. ఆ డిజైన్ అనేది పైకి వస్తుంది మేడం, షోల్డర్ మీదకి వస్తుంది, చాలా లుక్ బాగుంటుంది. రీసెంట్గా నేను ఒక ఇన్స్టాలో పోస్ట్ కూడా చేశాను చూడండి. TFH videos నేను డ్రాప్ చేసుకున్న వీడియోస్ అన్నీ కూడా నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను కంప్లీట్ పోస్ట్ చేశాను. మీరు నా పేజ్ కనుక ఫాలో అవుతుంటే మీకు ఈ కలెక్షన్ నేను అప్డేట్ కూడా చేశానండి, ఎట్లా వస్తుంది అని చెప్పని. బ్లౌజ్ పీస్ కూడా చాలా మంచిగా మ్యాచింగ్ చాలా బాగా వచ్చిందండి. జస్ట్ 1000 రూపీస్కి ఇచ్చేస్తా మేడం, 1000 రూపాయలు. మినిమం 5000 రూపీస్ ఆఫ్ శారీ అండి. జస్ట్ 1000 రూపీస్కి ఈ శారీ అయితే ఇచ్చేస్తాను. సో మీకు శారీ కనుక నచ్చితే కనుక వెంటనే బుకింగ్ అయితే చేసుకో. One of the best design అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇచ్చేయండి గ్రేయిష్ బ్లూ మేడం. అండ్ కింద లేస్ బార్డర్ అయితే ఈ విధంగా మంచి యాంటిక్ పీస్ షేడ్ అయితే వచ్చింది. ఎంత బ్యూటిఫుల్ ఉండనో, కలర్ అయితే చాలా బాగుందండి, మంచి డార్క్ కలరు. సో చాలా సూపర్ ఉంది మేడం క్వాలిటీ అయితే కనుక. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ మంచి పార్టీ వేర్ శారీస్ కావాలి అనుకుంటే one stop destination Masth Fashion అండి. పార్టీ వేర్ శారీస్లో హ్యూగ్ హ్యూగ్ వెరైటీస్ అయితే నేను పెడుతూ ఉంటాను చూడండి. సూపర్ బ్లౌజ్ మేడం, బ్లౌజ్ అయితే క్యాక్ వచ్చింది మేడం, ఎక్సలెంట్ ఉంది బ్లౌజ్ మాత్రం, చాలా బాగుందండి బ్లౌజు, సూపర్ ఉంది. ఒకసారి వేసుకోరా శారీ, చాలా బాగుందండి. ఫ్రంట్ నెక్ కానీ డిజైన్ కానీ క్యాక్ ఉంది మేడం పీస్ అయితే కనుక. మంచి కాంబినేషన్ మేడం. ఓన్లీ జస్ట్ 1200 అండి, 1200కి అయితే ఇస్తాను. బ్లౌజ్ చాలా హెవీ వచ్చింది, శారీ కూడా చాలా గ్రాండ్ వచ్చింది. అండ్ మ్యాచింగ్ బ్లౌజ్ 1200 అండి, 1200 మేడం. సో కావాలి అనుకుంటే ప్రైస్ ట్యాగ్తో స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. 8143140869 ఈ నెంబర్కి మెసేజ్ చేయండి.
Next madam, red colour sari, full party wear. Red colour sari full party wear. పైన వచ్చేటప్పటికి కట్ వర్క్ డిజైన్ అండి. క్యాక్ ఉంది మేడం శారీ అయితే కనుక. పైన కట్ వర్క్ డిజైను బ్లాక్ కలర్ది, టోటల్ మగ్గం బీడ్ వర్క్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి georgette madam. Red and black, red and black complete party wear sari అండి. Red and black party wear sari, TFH. Blouse కూడా చాలా హెవీ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్, మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకొచ్చాడు. సూపర్ సూపర్, అసలు చాలా చాలా హెవీగా వచ్చింది మేడం బ్లౌజ్ కూడా. దీన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి మేడం. అది ఫ్రంట్ నెక్, ఆహా ఇదే ఫ్రంట్ వస్తుంది, ఇది ఫ్రంట్ నెక్ అండి. అది వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ నెక్ మీద వస్తుంది. హ్యాండ్స్ ఇది మీరు కట్ చేయించుకోండి, ఈ పార్ట్ వరకు వేయించుకోండి, ఇది ఇంతవరకు తీసేపించుకోండి కటింగ్స్లో, ఈ పార్ట్ వేయించుకోండి, చక్కగా మ్యాచింగ్ సెట్ అయిపోయింది. జస్ట్ 1000 రూపీస్, 1000 రూపాయలకి మంచి beautiful designer party wear sari madam. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ మేడం ఇంకొక వెరైటీ అండి. టీఎఫ్హెచ్లోనే ఇంకొక designer cocktail party wear sari. Rama blue, Rama greenish blue అంటారు చూసారా, ఆ కలరు. పైన డిజైన్ అయితే సూపర్బ్ అండి, అల్టిమేట్ వచ్చింది డిజైన్ అయితే. ఫుల్ పార్టీ వేర్ మేడం, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఇచ్చారు. సో డిజైన్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. హ్యాండ్స్ కానీ నెక్ కానీ అద్దరిపోయింది. బ్లౌజ్ పార్ట్ చాలా మంచిగా ఇచ్చారండి. ఈ బ్లౌజులు అండి మీరు వేరే శారీస్ మీద బ్లౌజెస్ కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. జస్ట్ 1000 అండి. అది వేసుకొని చూపించారు, ఆ కలర్ చాలా బాగుంటుంది మేడం, అసలు చాలా మంచి కాంబినేషను, ఎక్సలెంట్ పీస్ అండి. డిజైన్ కూడా హెవీ వస్తుంది, మంచి party wear sari. Just 1000 rupees, 1000 రూపాయలు రేట్ పెట్టేసి 1000 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ మేడం ఇంకొక party wear sari, peach and pink madam, peachish pink, మంచి డార్క్ అండ్ మిర్రర్ వర్క్ ఇచ్చాడు. Wow, so nice ma'am. Chilli chiffon fabric వస్తుంది, డబల్ లేయర్ ఫోల్డింగ్ మీద పెట్టుకోండి, బాగుంటుంది. హైట్ పన్నా లెంత్ కూడా అండి చక్కగా నీట్గా వచ్చింది. అసలు మనకి కాంబినేషన్ అయితే అవుట్లుక్ సూపర్ ఉంది మేడం. ఇది కొంచెం లెందీగానే ఉంటుందండి, because ఈ వీడియో తీయడం చాలా కష్టం. నలుగురు నలుగురు కూర్చోవాలండి ఈ వీడియో తీయాలంటే. అది మాకు చేసే వాళ్ళకి మాత్రం అర్థమైంది. Oh my god, and so nice of pretty blouse ma'am, so nice, so nice. అసలు ఎంత చాలా బాగుందండి కాంబినేషన్ అయితే. ఓన్లీ జస్ట్ 1200 మేడం, చాలా బాగుందండి పీస్. ఆ శారీ అంత ముందుకు పెట్టు. 1200కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి.
వావ్, అసలు బ్లాక్ ఉంది. Oh my god, and gorgeous madam. అసలు బ్లాక్ అయితే నెక్ చూపించరా పా, ఏ ఉంది మేడం పీస్ అయితే మాత్రం పా సూపర్ అండి. బ్లాక్ శారీ చాలా చాలా అసలు అంటే ఏమవుద్ది అంటే మనకి ఇష్టమైన కలర్ కనిపించినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఫీలింగ్ అనేది మారిపోతూ ఉంటుంది. శారీ చూసినాక వండర్ఫుల్ అనిపించింది మేడం, చాలా బాగుంది అసలు బ్లాక్. అందులో నా ఫేవరెట్ కలరు, డిజైన్ అయితే ఓ my God. అరే నాకు ఉంచురా ఇది, ఎంత బాగుంది అసలు. బ్లౌజ్ కానీ శారీ కానీ కేకో కేక కేకో కేక, ఎంత బాగుందో అండి. 1500 మేడం కాస్ట్, చాలా బాగుంది అసలు పీస్ అయితే సూపర్ ఉందండి. 1500 మేడం, నచ్చితే కనుక వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. Complete lavender colour combination. Colour చూడండి, ఫస్ట్ టైం వచ్చిందండి కాంబినేషన్ అయితే. క్యాక్ ఉంది పీస్ అయితే మాత్రం. అన్నీ బాగున్నాయండి. ఈ వీడియోలో స్టాక్ చాలా బాగుంటుంది. వీడియో అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి madam. Complete party wear sari అండి. సో కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి మేడం. ఏ శారీ నచ్చితే ఆ శారీ. ఇంతటితో లాస్ట్ అండి, ఇక సమాప్తం. టీఎఫ్హెచ్లో అయితే కనుక మన దగ్గర అయితే అయిపోయినాయి. This is the last and final video. And blouse అయితే అల్టిమేట్ వచ్చిందండి, చాలా బాగుంది. మంచి matching blouse madam, antique shade తోటి శారీలో మ్యాచింగ్ కలర్ తోటే బ్లౌజ్ ఇచ్చారు. సూపర్ ఉంది madam. Only just 1200 and free shipping వస్తుంది. సో కావాలి అనుకుంటే వాట్సాప్. ఈ షేడే డిఫరెంట్ షేడ్ మేడం ఇది. అసలు ఈ షేడే చూడండి ఎంత డిఫరెంట్ ఉంటుందో, షేడే డిఫరెంట్ షేడ్ మేడం ఇది. కలర్ చాలా బాగుంటుందండి. నైట్ టైం పార్టీస్కి ఇంకా బాగా వస్తుంది. నెక్ చూపిస్తాను చూడండి. నెక్ డిజైన్ అయితే ఆసమ్ ఉందండి. ఇలా మ్యాంగో స్టైల్ డిజైన్ వస్తుంది. వేర్ చేసినప్పుడు దీని లుక్ అనేది అమేజింగ్ ఉంటుంది. Oh my god, pretty sari madam. Complete and designer cocktail party wear sari, beautiful sari అండి. గార్జియస్ వస్తుంది డిజైన్ అయితే మాత్రం. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ మ్యాచింగ్ మేడం. ఇది ఫ్రంట్ యోక్ పార్ట్ వస్తుంది. అండ్ అది వచ్చేటప్పటికి మనకి హ్యాండ్స్ బ్లౌజ్ అయితే శారీ జార్జెట్ మెటీరియల్. శారీ లుక్ చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ కాంబినేషన్తో లుక్ చూడండి. సో మీకు బ్యాక్ సైడ్ తిప్పితే సేమ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. 1200 పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, 1200 రూపాయలు. బ్యూటిఫుల్ శారీ అండి. లాస్ట్ అండ్ ఫైనల్ వీడియో, చాలా బాగుంటుంది వీడియో, చివరి దాకా ప్రతి ఒక్క శారీ ఉంది మేడం ఇందులో డబల్ షేడెడ్. అసలు ఎంత బాగుందో చూడండి శారీ. పైన బేబీ పింకిష్ కలరు, కింద వచ్చేటప్పటికండి సముద్రం సీ బ్లూ కాంబినేషన్, ఇలా డ్యూయల్ టోన్ షేడ్తో ఎంత బ్యూటిఫుల్ ఉందో మేడం శారీ అయితే. అండ్ నెక్ డిజైన్ కూడా అండి మస్తు వచ్చింది మేడం, చాలా చాలా బాగుంది అసలు డిజైన్ ఎంత బాగుందో చూడండి design. Sea blue colour combination and పైన పింక్, బేబీ పింక్ కాంబినేషన్ అండి. డబల్ షేడెడ్లో sari colour. TFH madam, one and only TFH, famous brand of sari, TFH brand అండి.
గ్రాండ్ ఉంటుంది sari and complete designer collection ఉంటుందండి. వీళ్ళు చాలా బాగా మెయింటైన్ చేస్తాడు. వీడి కలెక్షన్ 5000 నుంచి 10,000 రేంజ్ వరకు ఉంటుంది. అంటే శారీలో blouse, neck design and pattern and శారీలో యూస్ చేసే మెటీరియల్ కాంబినేషన్స్ బట్టి ఉంటుంది. Just 1200 madam, only just 1200 and free shipping also. Simple design అండి, చాలా బాగుంటుంది. షిఫాను, చిల్లీ షిఫాన్ వస్తుంది. సింపుల్ డిజైన్, యాంటిక్ వీవింగు. పర్టికులర్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళు అండ్ బర్త్డేస్ ఉన్న వాళ్ళు, రిసెప్షన్స్ పార్టీస్కి వెళ్ళే వాళ్ళు, బర్త్డే పార్టీస్కి వెళ్ళే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయండి. సెలబ్రిటీస్ ఎక్కువ వేర్ చేస్తూ ఉంటారు ఈ టైప్ ఆఫ్ కాంబినేషన్స్. సేల్ కూడా చాలా బాగుంటుందండి ఇది. పర్టికులర్గా 5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా ఒక బ్రాండ్ని మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నామంటే అది ఓన్లీ TFH మాత్రమేనండి. రివర్స్ పెట్టు, ఇటు తిప్పి పెట్టాలి. ఇదిగో హ్యాండ్ మేడం, ఇది హ్యాండ్స్ పార్ట్ చాలా నైస్గా ఉంటుంది. హ్యాండ్స్ పార్ట్ చక్కగా మ్యాచింగ్ వచ్చేస్తుంది. జస్ట్ 1000 రూపీస్ మేడం కాస్ట్. 1000 రూపాయలకి కాక్టైల్ పార్టీ వేర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి. 1000 rupees madam cost. Blouse and sari correct matching. ఒక్కసారి ఫ్యాబ్రిక్ చూడండి madam. Handloom hand woven tissue, handloom hand woven tissue and completely bridal concept of the sari. So nice madam, చాలా బాగుంది శారీ అయితే. హ్యాండ్లూమ్ టిష్యూ మీద చేశాడు. Oh my god, totally pretty of the sari. Super అంటే సూపర్ ఉంది మేడం. కొంచెం శారీ కూడా అట్లాగే ఉంటుంది, ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ డీటెయిలింగ్ అంతే చాలా కట్ వచ్చినట్టుంది. ఇక్కడ కట్ ఇచ్చాడు చూడు, హాఫ్ అండ్ హాఫ్ అనుకుంటారే. పళ్ళు వరకు అయితే కట్ వచ్చింది మేడం, బార్డర్లో జాయింట్ రాలా చూడు, హాఫ్ అండ్ హాఫ్ ఇచ్చాడు. పట్టు చూపించు మేడం, హాఫ్ అండ్ హాఫ్ చూసారు కదా అది. మళ్ళీ ఇక్కడ నుంచి సేమ్ డిజైన్ అనేది కట్ అవుతుంది మేడం. ఇప్పుడు half and half border end అవుతుంది కాబట్టి అక్కడ కట్ అయితే వచ్చిందండి. క్లియర్గా చెప్పాను, కట్ అయితే వచ్చింది. Blouse matching blouse madam, peach colour, చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది మేడం శారీ అయితే కనుక, చాలా బాగుంది అసలు sari. And designer blouse madam, matching blouse, hands part and neck part. Only just 1500కి ఇస్తాను sari. In case worth of minimum 8 minimum ఉంటుంది. హ్యాండ్ ఓవెన్ టిష్యూతో చేశాడు. టోటల్గా ప్యూర్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుందండి. మంచి నేరేడు కలర్ కాంబినేషన్ అండి, వంకాయ కలరు నేరేడు కలరు, ఎంత బాగుందో అసలు, సూపర్ ఉంది. ఆ పైన డిజైన్ అయితే టోటల్ మగ్గం బీడ్ వర్క్ ఇచ్చారండి. గార్జెస్ అసలు, మంచి ఫెయిర్ టోన్ ఉన్న వాళ్ళకి ఎంత బాగుంటుందో షేడ్, బ్లాకిష్ షేడు, వంకాయ వైలెట్ అండ్ నేరేడు కలర్ కాంబినేషన్ అండి. సూపరో సూపర్ మేడం. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కొట్టండి, మీరు కొట్టి రేట్లు చూసుకొని నా దగ్గర కొనుక్కోండి, నో ప్రాబ్లం. ఈ శారీస్ ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా నేను, ఎంత కాస్ట్లీదో. ఆహా బా అల్టిమేట్ అసలు, చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ అండ్ శారీ పర్ఫెక్ట్ ఉంది మేడం. సినారియో అయితే మాత్రం only just will take the orders please. Just 1500 only. Just 1500కి beautiful and gorgeous piece అయితే అవైలబిలిటీలో ఉంది. మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ పీస్ అండి, మంచి రాణి పింక్, పట్టు రాణి పింక్ అండి, పట్టు రాణి colour. Oh total gold weaving, so nice madam, so nice అసలు, సో నైస్. ఎంత పర్ఫెక్ట్ ఉందో మేడం పీసు, చాలా చాలా బాగుందండి శారీ, చాలా చాలా బాగుంది మేడం. ఫ్యాబ్రిక్ సాటిన్, మంచి satin fabric, gold antique weaving వస్తుంది. పట్టు రాణి పింక్ అండి కలర్ కాంబినేషన్. ఎంత కష్టపడాలో ఈ వీడియోకైతే మాత్రం చాలా కష్టం. అబ్బా బ్లౌజ్ చించేసాడుగా, సూపర్ అండి బ్లౌజ్ మాత్రం. నెక్, ఈ బ్లౌజులు అన్నీ కూడా మీరు మామూలు స్టిచెస్ దగ్గర చేయించుకుంటే అవ్వవండి అసలు, మీరు బయట చేయించుకోవాలి. కలకత్తా వర్కర్ దగ్గర చేయించుకోండి. మినిమం 500-600 ఛార్జ్ చేసినా దీనికి వర్త్ ఉంటుంది మేడం. చాలా బాగుంటుంది పీసు. 1200కి ఇచ్చేద్దాము. ఎవరికి కావాలంటే వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి. 1200 only, just 1200. Next piece madam. Wow, ఇందాక ఆల్రెడీ చూపించానండి సేమ్ శారీ, జస్ట్ బ్లౌజ్ మారిద్ది అంతేను. యాస్టీస్ పీసు, మొత్తం నెక్ డీటెయిల్ అంతా సేమ్ ఒకేలా వస్తుంది. మీకు పీస్ అర్థం కాకపోయినా కూడా మేము క్లియర్గా క్లారిటీగా పెడతాం. ఫోటో అడిగి పెట్టించుకోండి, నో ప్రాబ్లం, పెడతాం, సెండ్ చేస్తాము. మరీ వాళ్ళు నీట్గా పర్ఫెక్ట్గా సేమ్ పీసేరా, డబల్ పీసు ఆల్రెడీ చూపించింది. బ్లౌజు యాస్టీస్ సేమే. జస్ట్ 1000 రూపీస్ మేడం, 1000 రూపాయలకి ఇచ్చేస్తాం. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి, 1000 రూపాయలు మాత్రం, 1000 రూపీస్ అండి. ఓకే, మంచి డార్క్ వైలెట్ కావాలా, టోటల్ కలకత్తా వర్క్ కావాలా, ఫ్యాబ్రిక్ ప్యూర్ ఆర్గాంజా స్క్రేప్స్ కావాలా, నేను ఇస్తా, తీసుకోండి. ఎంత బాగుందో మేడం వర్క్ చూపించిన, కిందకి పెట్టు, కిందకి పెట్టు. This is work madam. Colour combination అయితే చాలా బాగుంది. Fabric georgette organza, georgette organza fabric అండి. కొడుతుంది మామూలుగా కొట్టట్లా షైనింగ్. ఓకే, ఎలా సో బ్యూటిఫుల్ శారీ అండి, violet colour combination. Oh nice, georgette blouse మస్తు ఇచ్చారండి. రివర్స్ అంతే పట్టుకో. Matching blouse madam, matching blouse, మంచి యాంటిక్ షేడ్ క్యాక్ ఉంది మేడం. చాలా చాలా బాగుంది అసలు పీస్. 1500 మేడం, 1500. ఫ్యాబ్రిక్ జార్జెట్ ఆర్గాంజా అండి. హెవీ వర్క్ అండి, వర్క్ తగ్గట్టే ఉంటుంది మేడం పీస్. టోటల్గా హెవీ వర్క్, చాలా స్పెషల్ ఉంటుందండి శారీ అయితే. 1500కి ఏమొస్తుంది చెప్పండి. ఇది కూడా డబల్ పీస్ ఉందండి, జస్ట్ బ్లౌజ్ మారుతుంది. సేమ్ శారీస్ మన దగ్గర ఉన్నాయి, యాస్టీస్ పీస్ ఉంది. ఇందాక ఆల్రెడీ ఈ శారీ చూపించానండి, జస్ట్ బ్లౌజ్ మారుతుంది. తీసి బ్లౌజ్ చూపించేసి డబల్ ఫోల్డింగ్ మీద పెట్టేసి ఫాస్ట్.
బ్లౌజ్ చూపిస్తాను. సేమ్ శారీయే, బ్లౌజ్ మారుతుంది. ఇందాక చూపించిన బ్లౌజ్ వేరు. ఆహా, బ్లౌజ్ అయితే అబ్బా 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 చించేశాడు. ఎంత బాగుందో ఈ వీడియో అసలు. టీఎఫ్హెచ్లు చాలా పెట్టాం కానీ 1500 మేడం. బ్లౌజ్ కానీ షోల్డర్ పార్ట్ కానీ క్యాక్ అంటే క్యాక్ ఉంది మేడం. చాలా చాలా బాగుంది. Next madam blue colour combination ఎంత బాగుందో చూడండి మేడం. శారీ స్ప్రే డిజైన్ వచ్చింది శారీలో, బ్లాక్లో స్ప్రే డిజైన్ అంటారు దీన్ని. బ్లాక్ కలర్ కాంబినేషన్లో స్ప్రే డిజైన్ వచ్చిందండి. పర్ఫెక్ట్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా చాలా బాగుంది మేడం శారీ. స్ప్రే డిజైన్ అంటారు. And raw silk blouse, raw silk blouse matching combination, matching blouse అండి. Very nice, very nice, very nice. Full colour ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఒకటే పీస్ వస్తుంది, డబల్ అయితే రాదు. షోల్డర్ పార్ట్ చూడండి ఎంత నైస్గా ఉందో. మ్యాచింగ్ పెట్టు, అట్లానే పెట్టు, అది తీసుకురా ముందుకి, క్రాస్గా తీసుకురా. యా, 1000 రూపీస్కి ఇచ్చేస్తా, తీసుకోండి. 1000 రూపాయలు, just 1000 rupees madam. Next madam ఇంకొక designer sari, cocktail party wear sari. చాలా చాలా బాగుందండి శారీ అయితే కనుక. ఫుల్ ఆఫ్ శారీ అంతా యాంటిక్ వీవింగ్ షేడింగ్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా సేమ్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా కూడా సేమ్ డిజైన్ వస్తుంది, పర్ఫెక్ట్ వస్తుంది పీస్ అయితే కనుక. సో మంచి కాంబినేషను, కలర్ కానీ శారీ కానీ చాలా బాగుంటుందండి. మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా పర్ఫెక్ట్. కానీ ఫస్ట్ లాగించి బ్లౌజ్ మేడం, ఇది శారీకి చక్కగా మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ పార్ట్ అంతే అంతే. అది నెక్ తిప్పు, మళ్ళీ నెక్ తిప్పుకోవాలి. ఓకే, ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి ఇచ్చేస్తా. 5000 మినిమం ఉంటుంది అమెజాన్ ఫ్లిప్కార్ట్లో. చూడండి చక్కగా మ్యాచింగ్ వస్తుంది, 1000 రూపీస్. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అండ్ పైన అంతా కూడా మ్యాంగో డిజైన్, మ్యాంగో బార్డర్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది మేడం పీస్ అయితే కనుక. సాటిన్ మనకి చినాన్ సాటిన్ వస్తుంది, హెవీ వర్క్. కలర్ వచ్చేటప్పటికి డార్క్ మెజంతా కలర్ అండి. డార్క్ మెజంతా కలర్. బ్లౌజ్ కూడా చాలా హెవీ వచ్చింది. ఓ నైస్, చాలా బాగుంది అసలు. బ్లౌజ్ అయితే సూపర్ ఉంది మేడం. బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ అండి, మ్యాచింగ్ బ్లౌజ్ చాలా బాగుంది sari. Heavy madam, 1200 only. So మంచి చక్కగా మ్యాచింగ్ వచ్చిందండి. 12 శారీ ఉందండి. కేక కేకో కేక, మంచి పింక్ అండి, baby pink shade, shoulder design వేసుకొని చూపించిన చాలా సూపర్ ఉంది అసలు. ఇంకా ప్లెయిన్, మొత్తం ప్లెయిన్ వచ్చింది. దీని బ్లౌజ్ చూపిస్తా చూడండి. ఫ్యాబ్రిక్ అయితే కేక్ ఉంది మేడం అసలు, చాలా చాలా బాగుంది అసలు. బా ఎంత బాగుందండి. ఎలా వస్తుంది మేడం డిజైన్, మంచిగా చక్కగా ఎట్లా వస్తుంది. దీని బ్లౌజ్ చూడండి, ఎలానే ఉంచి బ్లౌజ్ పెట్టరా.
ఇది super blouse madam, super blouse. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా చాలా బాగుందండి. హ్యాండ్ కానీ శారీ కానీ సూపర్ ఉంది. 1500 మేడం, 1500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ అండి, బాలీవుడ్ డిజైన్ మంచి సీక్వెన్స్ పార్టీవేర్ శారీ అండి. Famous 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 sari, full design వస్తుంది. ఫుల్ పార్టీవేర్ శారీ అండి. జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది, ఎంబ్రాయిడరింగ్ వర్క్. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే కనుక. One of the best and best quality. And మొత్తం సాటిన్ బార్డర్ వస్తుంది, ఇలా చెమ్కీల్ డిజైన్ అయితే వస్తుంది. సూపర్ ఉంది మేడం పీస్ అయితే. ఓన్లీ జస్ట్ 1200 రూపీస్ ఓన్లీ. కావాలి అనుకుంటే వెంటనే వాట్సాప్ చేయండి. శారీ హెవీ వచ్చింది కాబట్టి బ్లౌజ్ సింపులే వస్తుంది. శారీ హెవీతో పాటు బ్లౌజ్ సింపుల్, బ్లౌజ్ హెవీ ఇవ్వరు. ఎన్ని వచ్చినా కరువేనండి మా వాళ్ళకి. ఇదైతే మాత్రం మంచి టిష్యూ మెటీరియల్, బ్లౌజ్ సూపర్ ఇచ్చాడు, చాలా చాలా బాగుంది. ఇది క్రీమిష్ కలర్లో కొంచెం డార్క్ షేడ్ వస్తుందండి. పైన మ్యాంగో టైప్ ఆఫ్ డిజైన్ వస్తుంది. TFH టోటల్గా TFH brand designer sari. ఆ కలర్ చూడండి, మంచి డార్క్ కలర్, ఆ కలర్ కాంబినేషన్ మీద వస్తుంది. సో మంచి డార్క్ కలర్ అండి. బ్లౌజ్ తీసి పెట్టరా. బ్లౌజ్ అయితే చక్కగా మ్యాచింగ్ వచ్చింది మేడం, మంచి perfect matching blouse. First time అండి ఈ శారీకి ఇంత మంచి బ్లౌజ్ ఇస్తాడు అనుకోలేదు నేను. ఆహా, ఆ శారీ కార్నర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్ట. చూడండి ఇప్పుడు చూసుకోండి, పర్ఫెక్ట్ మ్యాచింగ్. అలా కాదు, సరే పెట్టే 1000 రూపీస్, 1000 రూపాయలు పండగ చేసుకోండి, ఆఫరే ఆఫర్ తీసి. నెక్స్ట్ మేడం ఇంకొక కాక్టైల్ పార్టీ వేర్ శారీ అండి. సో TFHలోనే నేను రీసెంట్గా డ్రాప్ చేశాను. సాటిన్ ఫ్యాబ్రిక్, సాటిన్ ఆర్గాంజా, మంచి సాటిన్ ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. ఎంత బాగుందో పీస్ అయితే, చాలా చాలా బాగుంది మేడం శారీ, చాలా అంటే చాలా బాగుంది. కాంబినేషన్ అయితే సూపర్ వస్తుంది మేడం, డిజైన్ కానీ శారీ కానీ పర్ఫెక్ట్ అండి. ఇదిగోండి hands, chubby chubby hands, bubbling hands and neck design, and also neck design. Okay, one of the best and unique of the sari combination అండి. Only just 1200 rupees. Matching blouse, fabric important అండి, pure fabric. 1200 only, 1200 madam. Next madam ఇది చూడండి, ఇది చక్కగా మంచి పింక్ అండి. ఇదిగోండి ఆనియన్ పింక్ వస్తుంది, పైన కింద కూడా చక్కగా ఇలా లేస్ వస్తుందండి. Totally fully shimmer, totally fully shimmer work. ఎంత పర్ఫెక్ట్ ఉందో మేడం శారీ అయితే, ఫుల్ పర్ఫెక్ట్ ఉంది పీసు, చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎర్రి పిచ్చే దాని మీద పింక్ వర్క్. ఆహా, ఓహో, సో బ్యూటిఫుల్ అండి. Matching blouse, matching set, matching combination, boat neck ఎలా పెట్టరా front side. So nice madam, చాలా చాలా బాగుంది అసలు sari. And now the price just ₹1200 only. Definitely మీరు అందరూ లైక్ చేయాల్సిన వీడియో అండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.